టమాటా నాటుకోడి ఎగ్గు కర్రీ ఎలా చేయాలో చూపిస్తా, ప్రాసెస్లోకి వెళ్దాం. Hi friends, welcome to my channel Anushiva two six seven one. Friends, ఈరోజు నేను టమాటా నాటుకోడి గుడ్డు కర్రీ చేస్తాను ఫ్రెండ్స్. దాని ప్రాసెస్ చూపిస్తాను. నేను ఇందులోకి సిక్స్టీ గ్రామ్స్ ఆయిల్ వేసాను ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ ఉండి మిర్చి వేసుకుందాము. ఆనియన్స్ మిర్చి వచ్చేసి ఒక టెన్ మిర్చి, ఒక టూ ఆనియన్స్ వేసుకుంటాను ఫ్రెండ్స్. మీడియం సైజ్ ఆనియన్స్ ఇందులో వేసుకుందాం. వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఆనియన్స్ ఉన్న మిర్చి ఫ్రెండ్స్, ఆనియన్స్ ఉన్న మిర్చి చక్కగా ఫ్రై అయ్యాయి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక వన్ స్పూన్ పసుపు వేసుకొని చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. చక్కగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో నేను ఒక హాఫ్ కేజీ టమాటా వేసుకుంటాను ఫ్రెండ్స్. మంచి సన్నగా కట్ చేసుకొని దీన్ని కూడా చక్కగా కలుపుకుందాం. ఓకే ఫ్రెండ్స్, కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. నేను ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. టూ స్పూన్స్ వేసుకుంటాను ఫ్రెండ్స్, కొద్దిగా కారం ఎక్కువనే తింటాం కాబట్టి. ఒక వన్ స్పూన్ మసాలా. నా మసాలా ప్రిపరేషన్ నా ఛానల్లో ఉంది, చూడండి ఫ్రెండ్స్. అన్ని మెజర్మెంట్తో చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశాను. అన్ని కర్రీస్కి నేను అదే మసాలా యూజ్ చేస్తాను. చాలా టేస్ట్గా ఉంటుంది మసాలా కర్రీస్లో వేసుకుంటే. ఇప్పుడు దీన్ని క్యాప్ పెట్టి టమాటా మెత్తగా మగ్గించుకుందాం. ఫ్రెండ్స్, నేను నాటుకోడి గుడ్లు ఒక సిక్స్ తీసుకుంటాను. ఇవి నేను ఒక గిన్నెలో పగలగొట్టుకొని ఇందులో వేసుకుంటా ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నాటుకోడి గుడ్లు చూడండి, ఎంతైనా నాటుకోడి గుడ్డు టేస్ట్ వేరండి, చాలా బాగుంటుంది కదా. ఇది చిన్నగా ఈ విధంగా వేసుకుందాం. దేనికి దానికి ఇలా వేసుకొని గ్యాస్ సిమ్లో ఉంచుకొని క్యాప్ పెట్టి ఉడికించుకుందాం ఫ్రెండ్స్ ఎగ్గుని. ఫ్రెండ్స్, ఒకసారి ఎగ్స్ని తిప్పేసుకుందాం.
ఈ విధంగా ఉంది కదా, చిన్నగా దేనికి దానికి ఉండాలనుకుంటే ఇలా చిన్నగా తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. లేదు మేము చిన్న చిన్నగానే కావాలనుకుంటే కలిపేసుకుంటే అయిపోద్ది. నేను దేనికి దానికి ఉండాలనుకుంటాను కాబట్టి చిన్నగా ఈ విధంగా తిప్పేసుకుంటా ఫ్రెండ్స్. నా నేను చేసిన నాటుకోడి ఆమ్లెట్ ఆమ్లెట్స్ కూడా నా వీడియోలో ఉంది. మసాలా బాపద్ది ఉంది, నార్మల్ది ఉంది. ఒకసారి చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇది క్యాప్ పెట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి క్యాప్ తీసుకొని ఇందులో కొద్దిగంత కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని ఒక్కసారి కలుపుకుందాం చిన్నగా. ఈ విధంగా చిన్నగా కలుపుకుందాం. బాగా కలిపితే ఎగ్స్ అనేవి చినిగిపోయేటట్టు ఉంటాయి. ఈ విధంగా చిన్నగా ఫ్రెండ్స్ ఇంకొక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. క్యాప్ పెట్టుకుని ఫ్రెండ్స్ ఒకసారి ఫ్రెండ్స్ నేను ఏ కర్రీ అయినా చక్కగా ఆ మెజర్మెంట్తో అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.